Hello, welcome to SY agriculture land. మనకు వచ్చేసి 5 ఎకరాలు సైడ్ కొత్తగా వచ్చింది. ఈ రోడ్డు, ఈ నక్ష రోడ్డు, 33 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈ కుర్తి టు ఒట్టూరు రోడ్డు ఇది. మన సైడ్ ఎంట్రన్స్ ఇగో గేట్ ఉంది. పక్క కూడా ఫామ్ హౌస్ ఉంటుంది. ఈ రోడ్డు ఎంట్రన్స్ ఇది. టేక్ చెట్లు బార్డరు, ఇక మొత్తం పత్తి చేను. ఆ బ్యాక్ సైడ్ కూడా యాప చెట్లు ఉన్నాయి. హై టెన్షన్ వైర్ ఏం లేదు. బ్యాక్ సైడ్ టేక్ చెట్లు ఉన్నాయి మొత్తం చుట్టూ పత్తి చేను మొత్తము. ఇటు సైడ్ వచ్చేసి వరి పొలం. అయితే ఈ సైడ్ వచ్చేసి మొత్తం 11 ఎకరాలండి. 11 ఎకరాల మనకు 5 ఎకరాలు అమ్మకానికి ఉన్నది. ఒక 5 ఎకరాలు అమ్ముతారు వీళ్ళు. ఇది బార్డర్. ఈ ల్యాండ్ చుట్టూ రోడ్ వేసిండు. పొలం పక్క పొంటి ల్యాండ్ చుట్టూ ట్రాక్టర్ పోతాను రోడ్ వేసిండు. ఎంత పొలము. ఇందులో బోర్వెల్ ఉంది. పత్తి చేనులో కూడా ఒక బోర్వెల్ ఉంది. బ్యాక్ సైడ్ ఒక స్తంభం ఆఫీసు, స్తంభం దగ్గర రెండు బోర్లు ఉన్నాయి. ఇప్పుడు మన 5 ఎకరాలు కూడా ఒక బోర్వెల్ వస్తుంది. దోయించి వాటర్ ఉంటాయి. సాయిల్ వచ్చేసి కూడా రెడ్ సాయిల్. 11 ఎకరాల భూమి మనకు 5 ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇళ్ళకెళ్ళి ప్రైస్ వచ్చేసి 45 ల్యాక్స్ చెప్తారు, 45 లక్షలు చెప్తుండు. తగ్గుతుంది. డైరెక్ట్ ఓనరు, రైతు, బీసీబీ. గేట్ వస్తుంది మనకి ఎంట్రన్స్. అటు ఆయన 5 ఎకరాలు సపరేట్ గేటు, దీనికి 5 ఎకరాలకు సపరేట్ గేటు. చుట్టూ ఫెన్సింగ్, కడీలు చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. దీనికి మన తెలంగాణ ప్రభుత్వం సంబంధించి రైతు బంధు కానీ, కేంద్ర ప్రభుత్వం సంబంధించి కిసాన్ పథకం కానీ అన్నీ వర్తిస్తాయి. పేపర్ పరంగా కానీ, పొజిషన్, సర్వే నెంబర్ పొజిషన్ పరంగా కానీ ఈ టైటిల్ క్లియర్ ఉంది. సైడు చుట్టూ అటు మన బ్యాక్ సైడ్ కూడా కొబ్బరి చెట్లు, అటు రాదు మనకు. ఈ పత్తి చేను ఒకటి, ఈ పత్తి చేను నుంచి 5 ఎకరాలు ఎంతవరకు వస్తే అంత. ఇగో ఈ వరి పొలం మడి కూడా వస్తుందట. ఈ మడి వరకు అక్కడ మడి ఆఫీస్తుంది, ఆ మడి వరకు వస్తుంది మనకు. 5 ఎకరాలు అండి. మోటకొండూరు రెవెన్యూ ఉంటుంది, మోటకొండూరు మండలం, యాదాద్రి డిస్టిక్. మన Hyderabad to Warangal highway, national highway నుండి ఒక 11 కిలోమీటర్ దూరంలో డిస్టెన్స్లో ఉన్నది. ఈంచెల్లి మళ్ళీ షార్ట్ కట్ ఆలేరు వస్తుంది. ఈ చుట్టూ కూడా మనం వ్యూ చూపిస్తున్నా. అన్ని గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్లు ఉన్నాయి.
అగ్రికల్చర్ కూడా మంచి అగ్రికల్చర్ లొకేషన్ కూడా. అంత ఫామ్ హౌస్ ఇక్కడ కూడా మన దీని పక్క కూడా ఒక ఫామ్ హౌస్ ఉంది మన సైడ్ పక్క కూడా హైదరాబాద్. అది ఇది ఫ్రంట్ వచ్చేసి వరంగల్ వాళ్ళది. ఈ వీడియో నచ్చేటైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. SY agriculture land.